Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం అండి. ఈ వీడియోలో మనం పంజాబ్ జలంధర్ గోల్డెన్ టెంపుల్ దర్శిద్దామా? లైటింగ్లో చాలా బాగుంటుందని మా గైడ్ చెప్పడం వల్ల మేము నైట్ ఒక సెవెన్ ఓ క్లాక్ బయలుదేరి వెళ్ళాము. మేము వచ్చింది బస్సులో అయినా అక్కడ లోకల్లో మళ్ళీ అక్కడ లోకల్ ట్యాక్సీ తీసుకొని అక్కడికి గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాల్సి వచ్చిందండి. ప్రతి టెంపుల్స్ కూడా అంతే, మన బస్సెస్ అక్కడికి వెళ్ళవు. మళ్ళీ లోకల్ ట్యాక్సీస్ ఆటోను తీసుకొని ఆ ప్లేసెస్ సందర్శించాల్సి ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే మా వాళ్ళల్లో కొందరికి ఈ విషయం తెలీదు.
నేను చెప్పలేను, ఆమెతో చెప్పిద్దాం మనీ మంచిది.
మేము మళ్ళీ మళ్ళీ ఇంత అమౌంట్ స్పెండ్ చేయాలా అని వాళ్ళకి డౌట్స్ వచ్చాయి.
అందరూ ఒకే దగ్గర ఉండాలి కానీ ఏంటది?
మీరు అలాంటి ఇబ్బంది పడకూడదు, వెళ్ళే ముందే ఈ విషయం తెలుసుకోవాలని చెప్తున్నాను. గోల్డెన్ టెంపుల్ లోపలికి వెళ్ళడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నడక ఉంటుందండి. సేమ్ మన చార్మినార్ లాగా అటు ఇటు షాప్స్ ఉంటాయి.
చెప్పు చెప్పు నాన్న,
అవి చక్కగా చూస్తూ షాపింగ్ చేస్తూ వెళ్ళొచ్చు మనం.
ఇప్పుడు ఎక్కడున్నావు? Oh very good.
మా టూర్ గైడ్ మణిమంజరి గారు హోటల్స్ అవన్నీ ముందే చూసి పెట్టారు. చూస్తున్నారు కదా మా ఫ్రెండ్ ఎగ్జైట్మెంట్, చుట్టూరు అంతా చూస్తూ షాపింగ్ చేస్తూ. ఎక్కువ మటుకు మా ఫ్రెండ్స్ చున్నరీ తీసుకున్నారండి డ్రెస్సెస్ మీదకి, బాగున్నాయి. హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ దాకా ఉన్నాయి చున్నరీస్, చాలా బాగున్నాయి. అక్కడ పాటించాల్సిన రూల్ ఏంటంటే తలపైన కంపల్సరీ మన కొంగు కప్పుకోవాల్సిందే. అది శారీ కానివ్వండి, డ్రెస్ కానివ్వండి, మీ దగ్గర లేకపోతే అక్కడ కొనుక్కొని మరీ హెడ్ కవర్ చేయాలి అని చెప్తారు. ఒక్క సెకండ్ కూడా వదిలిపెట్టరండి. అవి చెక్ చేయడానికే చుట్టూరా వాలంటీర్స్ ఉంటారండి. వెనకాల వచ్చి చెప్తూనే ఉంటారు, కొంగేసుకోండి, తల క్లోజ్ చేయండి, తలపై నుంచి కొంగు తీసుకోండి అని చెప్తూనే ఉంటారు. మా ఫ్రెండ్ శారీ ఊరికి జారిపోతుంది, వాళ్ళతో పదిసార్లు చెప్పించుకోవాల్సి వస్తుందని చెప్పేసి శారీ తలపై నుంచి తీసుకొని కొంగు పిన్ పెట్టేసి, అంత స్ట్రిక్ట్ రూల్ అనమాట అక్కడ అది. సో మీరు కూడా వెళ్ళినప్పుడు తప్పకుండా దాని కన్వీనియంట్గా షాల్ కానీ చున్నీలు కానీ తీసుకొని మరీ వెళ్ళండి. టెంపుల్ లోపల నాలుగు మూలల్లో చక్కగా మంచినీళ్ళు అందిస్తూ ఉంటారండి కటోరీలలో. శ్రీ హరిమందిర్ సాహెబ్ లేదా గోల్డెన్ టెంపుల్ అని కూడా మనం అనొచ్చు.
ఎక్కడున్నాడు
ఈ గోల్డెన్ టెంపుల్ నాలుగు వందల కిలోల గోల్డ్తో పైభాగం చేయబడింది.
భయ్యా? ఓ క్యా లిఖే సార్?
यही है जलियांवाला बाग।
हाँ हाँ ओहो,
एंट्रेंस अभी भी उतनी सी है जितनी उस टाइम पे थी, उतनी सी नैरो एंट्रेंस है इसकी अभी भी।
क्या है बोलो ये?
जलियांवाला बाग।
हाँ, किसके लिए फेमस है वो भी समझा दो।
ये तेरह अप्रैल उन्नीस सौ उन्नीस गोली कांड के लिए जो जनरल डायर ने फायरिंग करवाई थी यहाँ पे, उसके लिए फेमस है ये।
हाँ हाँ, ओ हो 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 हो
तेरह अप्रैल उन्नीस सौ उन्नीस को यहाँ पे जब सभा लग रही थी ना, तो गोली चली थी यहाँ पे, काफ़ी लोग मरे थे उस टाइम में यहाँ पे। भगत सिंह जी यहीं से बच के निकले थे, बाद में उन्होंने बदला लिया था लंदन जाके जनरल डायर को मारा था।
ओके। कब ओपनिंग टाइमिंग्स क्या है?
छः बजे तक, सुबह नौ बजे से छः बजे तक। सामने आ जाइए, पिक्चर लेना आपका इसके साथ देना है उनको।
అందుకే దీన్ని గోల్డెన్ టెంపుల్ అని కూడా అంటారు. ఇది సిక్ వాళ్ళది పవిత్రమైన గురుద్వార అండి. వివిధ ధర్మాలకు చెందిన వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు.
ఈ వీడియోస్కి తీయడానికి మెయిన్ కారణం ఎవరు తెలుసా?
ప్రతి సంవత్సరం ఇక్కడ లక్షలాది ప్రజలు వచ్చి దర్శిస్తారు ఈ గురుద్వార్ని.
క్రెడిట్ అంతా
మనం పొద్దున్న నాలుగు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా దర్శనం చేసుకోవచ్చు.
నేను శాండల్ కూడా ఆన్లైన్లో తెప్పించా, ఎందుకంటే స్టైల్ కొడుతున్నాను అనుకున్నాను.
సాటర్డే సండేస్ అయితే చాలా రష్ ఉంటుందండి.
అట్లా ఎవరు ఉంటారే నేను అనుకోలేదు.
మీకు తొందరగా దర్శనం కావాలంటే వీక్ డేస్లో రావడం మంచిది. మూడు చోట్లలో ఆటోమేటిక్గా మన కాళ్ళు కడిగే సదుపాయం ఉందండి. గురుద్వార లోపట లంగన్ పెడతారండి.
ఫస్ట్
అంటే భోజనాలు, మన తిరుపతిలో ఎలాగో ట్వంటీ ఫోర్ అవర్స్ భోజనాలు ఉంటుందో ఇక్కడ కూడా అలాగే భోజనాలు ఉంటాయి.
అమ్మ మనకు కూడా ఉన్నాయి. ఎవరు పాడేస్తున్నారు?
నేను ఇంతకుముందు ఒక ఛానల్లో చూస్తే కింద కూర్చొని అందరూ తప్పకుండా భోంచేయాలన్నారు.
తిరుపతిలో చున్నీ లేకుండా వస్తారు, పాయింట్లతో వస్తారు.
అలా లేదండి. నేను వెళ్ళినప్పుడు చక్కగా వెనక వైపు టేబుల్స్ కూడా వేశారు. ఆ టేబుల్ పైన కూడా కూర్చొని మనము వాళ్ళ పెట్టే చపాతీలు, చక్కగా పెసరపప్పు కూర,
మా వదినకి భయం పోయింది, భయపడుతుంది, హాయిగా నడుచుకుంటాను.
రైస్ అంటే రైసు, ఖీరు ఇలాంటివన్నీ మనకు అందించారు. నాతో పాటు మీకు కూడా గోల్డెన్ టెంపుల్ దర్శనమైంది అనిపిస్తే డెఫినెట్గా కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఫ్రెండ్ వదిన అంటే అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుందని.
మీరందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్నారు, అలాగే కామెంట్ కూడా పాస్ చేయండి. కామెంట్ రూపంలో తప్పకుండా నాకు మీ అభిప్రాయాలు తెలియచేయండి. మీ కామెంట్స్ నాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇంకా బాగా చూపించడానికి వీడియోస్ ప్రయత్నిస్తాను. ఓకేనా? గురుద్వార్ సమీపంలో ఈ ఫ్రీ చెప్పుల స్టాండ్ ఉందండి. నేను వినడం ఏంటంటే ఎంతో కరోడ్పతి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి సేవ చేసుకుంటారు అని నేను విన్నాను. అక్కడ మనకి బ్యాగ్స్ ఇస్తారండి. ఆ బ్యాగ్స్లో మనం చెప్పులు వేసిస్తే అవి లోపల తీసుకెళ్ళి సెల్ఫ్లో పెట్టేటప్పుడు చక్కగా తూడ్చి నీట్ చేసి మరీ పెడతారు. గురుద్వార్ చుట్టూరా వాటర్ ఉంటుందండి. చాలామంది క్యాన్స్ తీసుకొని ఆ వాటర్ ఇంటికి తీసుకెళ్తున్నారు.
మనం గంగమ్మని ఎలా తీసుకెళ్తామో అలాగా ఇంటికి తీసుకెళ్ళి ఒంట్లో బాగాలేనప్పుడు లేదా పవిత్ర స్నానాలు చేయాలనుకున్నప్పుడు ఆ నీళ్ళు వాడతారంట. మేము నడుస్తున్నాం కదా, లెఫ్ట్ సైడు చాలామంది పండుకొని ఉన్నారండి. పైన కూడా రూమ్స్ ఉన్నాయి, చూస్తున్నారు కదా.
ఇక్కడ లోపల ఏ అమ్మవారు ఉంటుంది?
అవి ఫ్రీగా లోపట పండుకోవచ్చంట. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేచి అక్కడ చుట్టూరా వాటర్ ఉందని చెప్పాను కదా, ఆ వాటర్లో స్నానం చేసి అక్కడ లోపట దర్శనానికి వెళ్తారు.
సిక్కులోళ్ళ గురునానక్. నువ్వు వెళ్ళు వదినా, నేను తీస్తా ఇక్కడ నుంచి. ठीक है.
వాళ్ళలా మొక్కుకుంటారు, లేదా కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా క్యూర్ అవుతాయి అలా స్నానం చేస్తే అని వాళ్ళు మాకు అక్కడ స్థానికులు తెలియజేశారు.
उसके.
మేము నైట్ వెళ్ళేసరికి లోపట ఆలయం క్లోజ్ ఉందండి. సో మేము నెక్స్ట్ డే మార్నింగ్ కూడా వచ్చాము, అప్పుడు మాకు దర్శనం లభించింది. మన తిరుపతిలో ఎలా సుప్రభాత సేవ ఉంటుందో అలాగా ఇక్కడ కూడా సుప్రభాత సేవ ఉండింది. వాళ్ళ స్వామిని చక్కగా వాళ్ళ ప్రార్థనలతో స్వామిని మార్నింగ్ మేల్కొల్పారు. మీరు ఇప్పుడు చూస్తున్నది మంచినీళ్ళ సేవ అండి. కటోరీలలో మంచినీళ్ళు పోసి చక్కగా వచ్చిన వాళ్ళకి అందరికీ అందిస్తున్నారు. అక్కడ చూస్తున్నారు కదా, నలుగురు కూర్చొని ఆ కటోరీలు కడుగుతున్నారు వెంటనే. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, అది ఫుల్ గోల్డ్తో చేశారనమాట. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఫోర్ హండ్రెడ్ కిలోస్ గోల్డ్తో ఈ చూస్తున్న మీరు గేటు పైనుంచి పైన కప్పు దాకా మొత్తం గోల్డ్. ఆ కింద భాగం అంతా సిల్వర్ అండి. సిల్వర్తో మొత్తం అక్కడంతా చక్కగా చెక్కేసి ఉంది. మేము వెళ్ళేసరికి అప్పుడే క్లోజ్ అయ్యాయండి గేట్స్. సరే ఇంకా చుట్టుపక్కల అంతా వీడియోస్ తీసేసుకొని రేపు మార్నింగ్ వద్దాంలే అని చెప్పేసి మేము డిసైడ్ అయ్యాము. చూస్తున్నారు కదా, కంపల్సరీ జెంట్స్ హ్యాండ్కర్చీఫ్తో లేకపోతే అక్కడ రెడ్ కలర్ క్లాత్ అమ్ముతారు, ఆ క్లాత్తో ఆరెంజ్ కలర్ క్లాత్తో కంపల్సరీ క్లోజ్ చేసుకుంటారనమాట. వీళ్ళంతా మాకు కూడా వచ్చిన మెంబర్స్ అండి. ఎంతో బాగా కోఆపరేట్ చేసి అందరం కలిసిపోయి ఒక ఫ్యామిలీ లాగా మేము అన్ని ప్లేసెస్ దర్శించాము. గేట్ చూస్తున్నారు కదండి, అదంతా సిల్వరు, పైన అంతా గోల్డ్. లోపలికి వెళ్తే ఈ బిల్డింగు త్రీ ఫ్లోర్స్లో ఉందండి. కింద పూజలు చేస్తున్నారు, సెకండ్ ఫ్లోర్లో బుక్ చదువుతున్నారు, థర్డ్ ఫ్లోర్లో దర్శనాలు. ఈ ప్లేస్ ఏమో అట్ ప్రెజెంట్ ఉన్న గురువులు వచ్చి డే టైంలో ఇక్కడ దర్శనం ఇస్తారు వీళ్ళకి. వాళ్ళ ప్రేయర్స్ చదువుతూ అవి మీనింగ్స్ కూడా చెప్తూ ఉంటారండి. మేము నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చామని చెప్పాను కదా, అప్పుడు అవిటి మీనింగ్స్ చెప్తూ ఆ పోయమ్స్ చదువుతూ ఇక్కడ నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో మేము అక్కడి నుంచి నడుచుకుంటా లంగర్ అంటే ఫుడ్ దగ్గరికి వెళ్ళాము. ట్రైన్లో హైదరాబాద్ టు జలంధర్ వెళ్ళడానికి ఫార్టీ ఎయిట్ అవర్స్ పట్టింది. అక్కడ వెళ్ళాక ఫ్రెష్ అప్ అయ్యాక మేము అమృత్సర్లో గోల్డెన్ టెంపుల్ చూడ్డానికి వచ్చాము. అదే ఫ్లైట్లో వచ్చిన వాళ్ళు చక్కగా ఫోర్ అవర్స్లో వచ్చేసారు.
प्रसाद है यहाँ का।
మనం ప్లేట్లో వడ్డించుకున్నది అంతా కంపల్సరీ కంప్లీట్గా తినేయాలి. మేము రైల్వే స్టేషన్ నుంచి హోటల్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి అక్కడి నుంచి ఆటోలలో అమృత్సర్ చూడ్డానికి వచ్చాము. మేము వెళ్ళేలోపు మా టూర్ గైడ్ మనమంజరి గారు మాకు భోజనాలు రెడీ చేయించారండి. తను కూడా ఇద్దరు వంట వాళ్ళని తీసుకొచ్చారు, చక్కగా రెడీ చేసి పెట్టారు. మేము ఇక్కడ ప్రసాదంలాగా టేస్ట్ చేసాం. నేను ఇంతకుముందు ఒక ఛానల్లో చూశానండి, అందరూ కంపల్సరీ కింద కూర్చోవాలి భోజనానికి అన్నారు. అలా ఏం లేదండి, నాలాగా కింద కూర్చోలేని వాళ్ళకి వెనకాల వాళ్ళు చక్కగా టేబుల్స్ వేసి మరీ కూర్చోబెట్టారు. సేమ్ ఫుడ్ అడిగి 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 మరీ పెట్టారు. రోటీలు కూడా చాలా మెత్తగా చాలా బాగున్నాయి. పెసర్ల కూర, పప్పు, కొంచెం రైస్ ఖీర్. ఖీర్ అంటే మన పాయసం, మన పరమాన్నం లాంటిదనమాట. పాలతో చేశారు, వైట్ కలర్లో ఉంది చక్కగా. రెండు మూడు సార్లు వచ్చి అడిగారు, వద్దు నాకు ఒకటి చాలు ఒక రొట్టె అంటే, ఇంకొకటి వేసుకో అమ్మా అని మరీ అడిగి అడిగి పెట్టారండి. మీకు నేను డిష్ చూపిస్తాను ఇప్పుడు. నేను అమృత్సర్ మొత్తం మీకు చూపించడానికి ప్రయత్నించాను. మీరు కూడా వీడియో లైక్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. కింద కూర్చున్న వాళ్ళకి పప్పు ఒక పెద్ద ట్యాంక్తో ట్యాప్ ఓపెన్ చేసుకుంటూ పెట్టారు. అదే మాకైతే చక్కగా బకెట్లలో తీసుకొచ్చి సర్వ్ చేశారు. భోజనం సర్వ్ చేస్తున్న వాళ్ళు వీడియో తీయడం ఇష్టపడలేదు, అందుకే నేను సరిగా తీయలేకపోయాను. మన భోజనం అవ్వంగానే లెగ్స్ వచ్చి ఇక్కడ స్పూన్లు ఒక చోట అండి, ప్లేట్లు ఒక చోట, వాళ్ళు పెట్టిన కటోరీ మంచినీళ్ళ కోసం కటోరీ ఇస్తారు, గ్లాసులు ఇవ్వరు. అది ఒక చోట మనము శుభ్రపరచడానికి ఇచ్చేసేయాలి. అక్కడ వాళ్ళు చెప్పారండి, ఆల్మోస్ట్ ఫైవ్ థౌజండ్ మెంబర్స్ రోజు టెంపుల్ని క్లీన్ చేస్తూనే ఉంటారంట. Next day morning గురుద్వారాలో దర్శనం చేసుకున్నాము. ఎంతో సుకూన్గా సంతోషంగా అనిపించింది వాళ్ళ ప్రేయర్స్ వింటూ. అది త్రీ ఫ్లోర్ బిల్డింగ్ అండి. ప్రతి ఫో ఫ్లోర్లో మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. అక్కడ వాళ్ళది పెద్ద బుక్ ఉంది, దర్శించుకున్నామండి. నేను అక్కడ కడియాలు కొన్నాను, ఫిఫ్టీ రూపీస్కి ఒకటి. తర్వాత చిన్న చాకులు, అది చిన్నపిల్లల తలకటి కింద పెడితే వాళ్ళకు భయాలు కానీ నెగిటివ్ వైబ్రేషన్స్ కానీ దగ్గరికి రావని చెప్పారు. టెంపుల్ మొత్తం మార్బుల్ స్టోన్ అండి. ఎంత నీట్గా ఉందంటే ఆ స్టోన్లో మన ఫేస్ చూసుకోవచ్చు, అంత బాగుంది మొత్తం
भैया ये क्या था? पालकी उसमें क्या रहेगा?
अभी बाकी गुरु ग्रंथ साहिब है ना, बाकी अब सारे अंदर पीछे पीछे चलेंगे।
టెంపుల్ అంతా. ఫ్లోర్ కానివ్వండి, వాల్స్ కానివ్వండి, ఫుల్ మార్బుల్తో చేశారు.
ओके।
ఇప్పుడు మీరు చూస్తున్నది మన ఇందిరాగాంధీ గారు కట్టించిన స్తంభాలండి ఇవి. అక్కడ మీకు చాలా పురాతనమైన చెట్టు కనిపిస్తుందండి, చాలా పెద్ద చెట్టు అది. వాళ్ళ గురువులందరూ ఈ చెట్టు కింద కూర్చొని మెడిటేషన్ చేశారని అక్కడ వాళ్ళు చెప్పారు. ఈ యొక్క బేర్ ట్రీ చాలా మహిమలు కలదని చెప్పారు వాళ్ళు. మీరు కూడా వెళ్ళినప్పుడు తప్పకుండా ఆ చెట్టును కూడా దర్శించండి. నాలుగు వందల సంవత్సరాల కిందటి చెట్టు అని అక్కడ రాసుందండి. ఇది క్యూ లైన్ అన్నమాట, లోపలికి వెళ్ళడానికి ఇది క్యూ లైన్. మా దర్శనం అయిపోయాక కేసరి లాంటిది ఒక స్వీట్ ఇచ్చారు, చాలా బాగుండింది.
చూపినలా.
ఫుల్ నెయ్యితో చేశారు, చాలా హెవీగా ఉండింది. సో మేము దర్శనం చేసుకొని చక్కగా ప్రసాదం తీసుకొని వచ్చాము. Thanks for watching video. Like చేయడం మర్చిపోకండి.